వన్ ఫైన్ డే దా నువ్వు కూడా రా నాతో పాటు అని అంటే రాను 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 అంటుంది. మమ్మీజీ చలో బోలేతో నై చల్ రే వాళ్ళ అత్తగారిని అడిగితే తీసుకెళ్తానంటే ఎల్లు వెళ్ళమంటున్నారు కదా ఎల్లు ఎల్లు, ఇంకా నాకు కాదు అనలేక నా ముందు బాగుండేవాళ్ళు, ఎల్లు అని అంటే వచ్చింది. డల్గా నడుస్తుంది డల్గా నడుస్తుంది. ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి నేను తీసుకుంటే అక్కడ వేడి వేడి సమోసాలు పెడుతూ ఉన్నాడు. దీని సమోసాలు అంటే ఇష్టం. అరే సమోసా వచ్చే తబసుం లేవునా, నేనే నై నై నక్కు నక్కు అంటుంది. అరే ఎందుకు వద్దంటున్నావు తీసుకో అని అంటే నై మమ్మీ నాకు బహుత్ కాస్ట్లీ రహతా అంది. నాకు ఒక్కసారి కాస్ట్లీ అంటుంది ఒక సమోసా బయట అక్కడ చైర్స్ ఉంటాయి కూర్చోడానికి, వేసి నేను సమోసా వేసి ఇచ్చేసి నేను లోపలికి వచ్చేసా. నువ్వు తిని ఉండు నేను అవి చూసుకొని వస్తానని. నేను వచ్చేలోపు ఆ చేతులు ఇట్లా పట్టుకొని ఆ సమోసా అలా పట్టుకొని దాని కళ్ళ నుంచి నీళ్ళు అలా కారుతూ ఉన్నాయి. నేను అక్కడి నుంచి గమనించా. అంటే ఏమైంది తినట్లేదు ఏమైంది అంటే నేనే ఐసి ఐసి ఆప్ ఖావ్ ఆప్ ఖావ్ అంటుంది. నేను నువ్వు తిను నేను ఇంకొకటి తీసుకొస్తాను దాన్ని చెప్పి I observe something is wrong. సరే ఎందుకో ఒకరోజు అటు పక్కన వెళ్తే దాని ఫోన్లో మెసేజెస్ కదా, ఫోన్ ఓపెన్ అయిపోతే టక్కని చూసాను నేను. చూసి దాంట్లో మెసేజెస్, అమ్మ వెళ్ళే వరకు ఏం చెప్పకు, అమ్మ వెళ్ళే వరకు ఏం మాట్లాడకు, అమ్మ ముందు ఏం చెప్పకు, నీ ఎఫర్ట్స్ గురించి నేను మాట్లాడను, ఏం చెప్పకు, 4 రోజులు అయితే వెళ్ళిపోతుంది, నువ్వేం మాట్లాడకు, ఇప్పుడు నేనేం చెప్పట్లేదు, నువ్వేం చెప్పకు, ఇవన్నీ మెసేజ్లు. బాబే అబ్బాయే పుట్టాలని టార్చర్ పెట్టాడు బాగా. లక్కీగా అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టితే ఆ అబ్బాయి పుట్టిన తర్వాత కూడా ఒక టార్చర్ మాకు అన్ని రకాలుగా. ఇంకా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా she started opening up in with my cousins. Cousins దగ్గర మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చెప్తున్నప్పుడు నేను మా బాబుతో చెప్పాను, this something wrong Anwar, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది ఇది జరుగుతుంది అన్నావు. సరే what ever, అది ఫైనల్గా మేము ఫ్లైట్ టికెట్ ఇచ్చి వాళ్ళని పిలిపించాము. వాళ్ళు వెళ్ళారు. వచ్చిన తర్వాత పాప మా ఇంటికి వచ్చింది. రాగానే వాళ్ళ కలర్స్ చేంజ్ చేశారు. అందరు రండి కూర్చొని మాట్లాడదాం, లేదా మేము వస్తాం చెన్నైకి కూర్చుందాం, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి సార్ట్ అవుట్ చేద్దాం, క్లారిఫై చేద్దాం. ఒక్కడు రాడే మాట్లాడడానికి. అప్పుడు అసలు వీడేంటి అని తెలిస్తే అప్పుడు తెలిసింది వీడు అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు, మెయిల్స్ వాళ్ళ అన్నలు వాళ్ళందరూ మాట్లాడి దీన్ని ఇలా వదిలిపెట్టకూడదురా, ఇది రాని దీని సంగతి చూసుకుందాం, ఇవన్నీ మెయిల్స్. సో మనకి ఇక్కడ తెలంగాణలో మన కమిషనర్ గారు, మన శిఖా గోయల్ గారు వీళ్ళందరూ సపోర్ట్ చేసి ఇక్కడ నుంచి స్పెషల్ స్క్వాడ్ పెట్టి వాడిని అరెస్ట్ చేయడానికి స్క్వాడ్ పెడితే వాడు అబ్స్కాండింగ్, ఫ్యామిలీ అబ్స్కాండింగ్, తప్పు చేయలేదు కదా వై. అప్పుడు వాళ్ళు చెప్తున్నారు, కమిషనర్ గారు చెప్తున్నారు, అమ్మ అమెరికా వెళ్ళి పట్టుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, వీడంత దుర్మార్గుడు ఎవరు చూడలేదని. ఫోర్త్ అటెంప్ట్లో దొరికాడు.
దొరికారా?
దొరికాడు. వీళ్ళు మొత్తం ట్రాప్ లిటరల్గా ఒక పెద్ద డాన్ని ట్రాప్ చేస్తారు కదా, వాడు ఫోన్స్ యూస్ చేయట్లేదు, వాళ్ళు ఎట్లా ఇంటర్నెట్ కాల్స్ ఉంటాయి కదా అవి మాట్లాడుతున్నారు, అంత దాక్కున్నారు ప్లాన్డ్గా మొత్తం, మాకు తెలియదు మొత్తం ఇచ్చేసారు.
ప్లాన్డ్గా చేశారు.
అంటే ఇది ప్రీ ప్లాన్డ్గా ఈ మ్యారేజ్ వాజ్ నథింగ్ బట్ డబ్బుల కోసం పేరు కోసం మమ్మల్ని మోసం చేశారనమాట. మా పోయాయి, పోతే పోయింది, we are not bothered, నాకు డబ్బులు కాదు, నా పిల్ల ప్రాణాలతో ఉంది, హ్యాపీగా ఉంది నా ముందు, అది ముఖ్యం. కానీ సొసైటీలో తనకి నేను ధైర్యం ఇంత ఇవ్వకపోయి ఉండుంటే ఆ పిల్ల ఏమైపోయేది? So we as a family ఎంత స్ట్రాంగ్గా ఉన్నామంటే అంత స్ట్రాంగ్గా ఉన్నాం. ఒక పార్ట్నర్ లేడు అని ఒక్క పాయింట్ అది పక్కన పెడితే, otherwise by God's grace she's super fine, she's strong, she's and ఎంత ఫైట్ చేసింది ఆ పిల్ల కామ్గా. మేము ధైర్యంతో, ఆ ఈక్వల్ ధైర్యంతో తను కూడా అలాగే ఫైట్ చేసింది. ఏదైనా అయిపోయింది, అయిపోయింది. Now we're very happy and she's very strong and standing like a pillar of strength in for so many young girls.